ఈ సుఖం అన్నది మనం అనుకున్న నిజమైన బయట పదార్థంలో లేదండి. ఒకవేళ బయట పదార్థంలో సుఖం అనేది నిజంగా ఉంటే ఈ రోజు నాకు సుఖం కలిగించవచ్చు, పక్కవాడికి కూడా సుఖం కలిగించాలండి. కానీ పక్కవాడిని అడిగామనుకోండి, అబ్బాయి నాకంత సుఖంగా లేదంటారు. నాకు సుఖంగా ఉన్న వస్తువు పక్కవాడికి సుఖాన్ని కలిగించట్లేదు. నాకు ఈ రోజు ఈ వస్తువు మీద సుఖం కలిగిస్తున్న ఆనందపడుతున్నా అనుకున్నవాడు ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత దాని మీద విరక్తి కలుగుతుంది. ఎంతకైనా మెరుగైన వస్తువును కొనుక్కోవడానికి ప్రయత్నం చేస్తాడు. రెండే ప్రశ్నలు. సుఖం అనేది నిజంగా కలిగిస్తున్నాడు అందరికీ ఒకేలా కలిగించాలి. రెండోది, నువ్వు సుఖపడుతున్నావు అని చెప్పి నువ్వు నమ్ముకున్నప్పుడు జీవితాంతం నీ సుఖం కలిగించాలి. కానీ కొన్నాళ్ళ తర్వాత దీని మీద విరక్తి కలుగుతుంది. దీన్ని బట్టి నీకు అర్థమైంది ఏంటంటే మనకి సుఖం అన్నది బయట వస్తువుల్లో లేదు. సుఖమో దుఃఖమో అన్నది మనలోనే ఉంది. దీని దీనివల్ల సుఖపడుతున్నాను, దీనివల్ల నాకు కష్టం కలుగుతున్నా అన్న ఆలోచన మనలోని ఉంది. బాగా ఆలోచిస్తే అంత దుఃఖమే, బాగా ఆలోచిస్తే అంత ఆనందం. ఎవరికి బాధలు లేవు చెప్పండి? కోటీశ్వరుడికి లేవా, లేదా గుడిసెలో ఉన్నవాడికి లేవా? ప్రతి ఎవరిని గోకినా బాధే చెప్తాడు. అదే అర్జున విషాద యోగం. ఎవరిని కదిపినా బాధలే చెప్తాడు. ఎవడు ఒక్క మనిషి కూడా ఆనందం ఉన్నదని చెప్పడు. ఎవరికి కదిపినా బాధే. మరి ఎలాగండి భగవంతుడు అర్థం అవుతాడు? ఆనందంగా ఉన్నాను మనస్ఫూర్తిగా చెప్తే నష్టం ఏంటి? చెప్పలేదు, చెప్పగలగాలి. ఎస్, చాలా ఆనందంగా ఉన్నా. అంత ఈజీ కాదు, ఎంతో జ్ఞానం. జ్ఞానం ఉన్నవాడు మాత్రమే నేను ఆనందంగా సర్వకాల సర్వ అవస్థలు యందు కూడా ఆనందంగా ఉన్నా అని ఉన్నాను అని చెప్పాలంటే ఎంతో జ్ఞానం ఉండాలి. ఆనందం లేనిదే భగవంతుడు అర్థం కాడు. చూడండి ఎంత లింక్ పెట్టేశారో వీడు. తిన్నగా ఉండరండి ఈ గురువులు. ఈ గురువులు తిన్నగా ఉండరు. సచ్చిత్ ఆనందం ఒక్కరో తేల్చి పారేశారు. ఏదైతే సత్యం అది భగవంతుడు, ఏదైతే జ్ఞానవంతమైనదో అదే భగవంతుడు, ఏదైతే ఆనందకరమైనదో మూడు మొక్కలు తెలిసారు. మాట్లాడితే భక్తి, జ్ఞానం, వైరాగ్యం. భక్తి, భక్తితో భగవంతుడు కనబడ్డాడు. జ్ఞానం, జ్ఞానం కూడా సరిపోదు, వైరాగ్యం.
ఈ మూడు ఉంటేనే భగవంతుడు కనబడతాడు, లేకపోతే కనబడ్డు. ఇక్కడితో నువ్వు ఆగిపోవచ్చు, ఇక్కడి నుంచి జ్ఞానం దగ్గరికి వెళ్ళొచ్చు. నీకు విజ్ఞానం లేకపోతే ఇక్కడే డ్రాప్ అయిపోతావు, వైరాగ్యంలో వెళ్ళవు. వైరాగ్యంకి వెళ్ళాలి, వైరాగ్యం వెళితేనే భగవంతుడు అర్థం. ఈ మొక్కలు ఏవైతే మూడు మొక్కలు చెప్పేశారో అంత ఈజీ కాదండి. అంత ఈజీ అయితే ఇన్ని శాస్త్రాలు ఉండేకో, ఇన్ని కావ్యాలు ఉండేకో, ఇన్ని వేదాలు ఉండేకో, ఇన్ని ఉపనిషత్తులు ఉండేకో. ఎవరికి వారు విశ్లేషించుకోవాల్సిందే, ఎవరికి వారు రీసెర్చ్ చేయవలసిందే. అంతేగాని ఏమీ పట్టకుండా కళ్ళు ముక్కు నోరు మూసుకుంటే భగవంతుడు అర్థం కాడు. విశ్లేషణ, సత్య శోధన, సత్యాన్వేషణ. My experiments with the truth. సత్యంతో నా ప్రయోగాలు, సత్యంపై నా ప్రయోగాలు. గాంధీ గారు అసలు పుస్తకం చదవండి, my experiment with the truth, సత్యాన్వేషణ. పరమహంస యోగానంద గారు ఒక సత్య యోగి ఆత్మకథ. నేను కూడా పుస్తకం రాశాను, ఒక సత్య శోధకుని ఆత్మకథ. ఎంత అర్థం, ఎంత మనస్సు, ఎంత తపన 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 పడిపోతేనే అర్థం అవుతుంది. తపన పడాలి, పడితే కానీ గురు దర్శనం జరగదు. గురు దొరకకుండా భగవంతుడు అర్థం కాడండి.